హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఈ 16 రకాల టిప్స్ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా. మనం తమలపాకులు తెచ్చుకున్నప్పుడు ఇలా ఫ్రెష్గా ఉండే ఒక 4 లేదంటే 3-4 తమలపాకులను అయితే తీసేసుకోండి. శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఈ విధంగా నీట్గా తూడ్చేసి, ఇప్పుడైతే ఈ తమలపాకులు మనకి ఎందుకు ఉపయోగపడతాయి అని అంటే, మనకు దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా తమలపాకులు తీసుకోండి. దానిపైన ఇలా విక్స్ ఉంటుంది కదండి, విక్స్ని అయితే ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని దాంతో అయితే ఇలా అప్లై చేయండి. విక్స్ని అప్లై చేసేయడం వల్ల ఈ తమలపాకు మొత్తం విక్స్ అయితే పట్టుకొని ఉంటుంది కదా. ఇలా విక్స్ని అయితే తమలపాకులకైతే అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇది మనము స్టవ్ పైన పెట్టేసి లైట్గా వేడి చేయాలన్నమాట. ఎక్కువగా కాదు, చాలా లైట్గా. అప్పటికి ఇది కొద్దిగా విక్స్ అనేది కొద్దిగా వేడైపోతుంది. అప్పుడు మనము దీన్ని మనకి ఎక్కడెక్కడైతే జలుబు చేసినప్పుడు ఎక్కువగా గొంతు దగ్గర, ఇలా చెస్ట్ పైన అక్కడంతా ఊపిరి ఆడనట్టుగా అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా కనుక మనము ఇలా తమలపాకుల్ని ఇలా అప్లై ఇలా పెట్టేసినామనుకోండి, చాలా తొందరగా తగ్గిపోతుంది. మనం విక్స్ పూస్తే అంత తొందరగా తగ్గదు, కానీ ఇలా తమలపాకు పైన విక్స్ని వేసేసి వేడి చేసి పెట్టినామంటే అది ఎక్కువసేపు మనం అతికిస్తే అతుక్కొని ఉంటుంది, తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఎటువంటి మందులు వాడాల్సిన పనే ఉండదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని అస్సలు ఉండదన్నమాట. ఈ విధంగా చేసామనుకోండి చాలా తొందరగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వెనకాల వీపు కూడా అతికి చేసుకోవచ్చు జలుబు ఎక్కువగా దగ్గు ఉన్నప్పుడు. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే హాట్ బాక్స్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. దోశ, చపాతీ, ఇడ్లీ ఇలా చేసినప్పుడు పెట్టేస్తూ ఉంటాం కదా. అది ఒక్కొక్కసారి కొద్దిగా పాతగా అయిపోయిన తర్వాత వేడి అనేది తగ్గిపోతుంది, తొందరగా చల్లబడుతుంది అనమాట హాట్ బాక్స్లో పెట్టినా కూడా. అలాంటప్పుడు మళ్ళీ దీన్ని మనము వేడిగా ఉండేటట్టు ఎలా తయారు చేసుకోవాలంటే, బాగా వేడిగా ఉండే వాటర్ని అయితే పొయ్యండి. ఇలా పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఆ వేడి చల్లగా అయ్యేంత వరకు, కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పెట్టేసి తర్వాత వీటిని చల్లేసేసి నీట్గా కడిగేసి తర్వాత మనం ఏ పదార్థాలు పెట్టుకున్నా కూడా వేడిగా ఉంటాయన్నమాట. మనం పెట్టేటప్పుడు వేడిగా ఉన్నప్పుడు పెట్టేసినామంటే చాలాసేపటి వరకు గంటల తరబడి కూడా వేడిగా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్.
చూడండి, టమాటా ప్యూరీ చేసుకోవాలంటే టమాటాకు పైన తొక్కు తీస్తూ ఉంటాం కదా, కానీ ఇలా పచ్చిగా ఉన్నప్పుడు తీయాలంటే చాలా కష్టం, అసలు రాదనమాట. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి, చాలా బాగా తొక్కనైతే తీసేయచ్చు. ఇలా ప్లస్ సింబల్లో కట్ చేయండి. చేసిన తర్వాత దీనికి వంటకు వాడే ఆయిల్ అయితే అప్లై చేయండి కొద్దిగా, ఎందుకంటే పైన తొక్కు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అప్లై చేసిన తర్వాత దీన్ని ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒకటి ఏదైనా కడ్డీ ఉంటే దానికి కుచ్చి వేడి చేయండి. స్టవ్ పైన పెట్టేసి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క 1 మినిట్ పెట్టామనుకోండి తొందరగా అలా ఇలా వేడి చేయంగానే ఆ తొక్క మొత్తం ఇలా మాడిపోయినట్లుగా అయిపోయి తీస్తేనే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేడి చేసేసామనుకోండి, చూడండి అప్పటికే తొక్క అనేది రిమూవ్ అవుతూ ఉంది, మనం అలా తీయంగానే వచ్చేస్తుంది అనమాట. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పనే ఉండదు. ఇలా తీసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి పచ్చళ్ళకి ఇలా వేడి చేసి దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. అలాగే మనం టమాటా ప్యూరీ లేక కానీ ఇంకా ఏదైనా కూరల్లో వేయాలన్నా కూడా వేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తొక్కు తీయాలన్నప్పుడు ఈ విధంగా పైన తొక్కునైతే తీసేసేయండి. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి గసగసాలు అయితే తెచ్చుకుంటాం కదా, ఈ గసగసాలు మన కూరల్లోకి వేస్తే కూర మంచి వాసన ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కానీ దీన్ని వంటల్లోకే కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నెం పెట్టేసి కొన్ని ఇలా గసగసాలు అయితే పెన్నెం పైన వేసేసి వేడి చేయండి. ఇది వేడి అవుతూ ఉంటేనే మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే ఎక్కువగా దీన్ని ఏ కర్రీ చేసినా దీన్ని నూరి వేసేవాళ్ళు, కూర అంత టేస్టీగా ఉండేది. కానీ ఇలా వేయించేసుకొని ఇలా కర్చీప్లో ఇలా మూట మాదిరి కట్టేసుకొని మనకు నిద్ర సరిగ్గా రానప్పుడు, నిద్రలేమి సమస్యతో బాధపడుతునే వాళ్ళకి దీన్ని కనుక మనం పక్కన పెట్టేసుకొని వాసన పీలుస్తున్నాం అనుకోండి, ఒక్క 10 నిమిషాల్లోనే మనకు తెలియకుండా నిద్ర పట్టేస్తుంది. ఇలా అయితే చెయ్యండి నిద్ర రానప్పుడు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడైతే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఈ వాటర్ని ఇలా స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. దీంట్లో ఒక ట్యాబ్లెట్ ఏదైనా సరే, డోలో కానీ ఇంకా వేరేది ఏదైనా సరే వేసేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత టీ పొడిని కూడా వేయండి. ఇలా టీ పొడి ట్యాబ్లెట్ రెండు వేసేసిన తర్వాత ఇలా కొద్దిసేపు కలపండి. ఇది ఉడుకు పట్టేటట్టుగా వేడి కావాలన్నమాట. ఈ విధంగా కలిపేసేయండి. ఇలా కొద్దిసేపు కలిపామంటే వేడిగా అయిపోతుంది. తర్వాత చూడండి దీన్ని తీసుకొని ఇలా సింక్లో కనుక వేసేసామనుకోండి, మనకి నైట్ టైంలో ఎక్కువగా బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అస్సలు బొద్దింకలు అనేది రానే రావు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం ఆ ట్యాబ్లెట్ షీట్ తోటే కొద్దిగా చివర్లో కట్ చేసేసుకొని మన బర్నర్ ఒక్కోసారి హోల్స్ బ్లాక్ అయిపోయి సరిగ్గా మంట రాక పక్కనంతా వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా దీంతో కనుక ఇలా హోల్స్లో అన్నామనుకోండి, హోల్స్లో ఏమున్నా మొత్తం వచ్చేస్తుంది అనమాట.
హోల్స్ బ్లాక్ అయిపోయినా ఈ విధంగా అయితే మనం ట్యాబ్లెట్ షీట్ తోటి చివరన కొద్దిగా కట్ చేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపండు ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత, అదేనండి మాగిన తర్వాత తింటూ ఉంటాం కదా, ఇదైతే మాగిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. మనం తిన్న తర్వాత అరటిపండు తొక్కను ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తాం కదా, కానీ అలా పడేయకుండా ఇలా అయితే చేయండి. అరటిపండు తొక్క పైన కొద్దిగా పేస్ట్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారనమాట. చూడండి, ఇలా అరటిపండు తొక్క పైన పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు దీన్ని మన పాదాలకి ఇలా ఒక్కొక్కసారి నల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే ఇలా కాళ్ళ చుట్టూరా పగిలినప్పుడు దానిలో మట్టి మురికి చేరి కాళ్ళు కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అయినప్పుడు ఇలా పేస్ట్ తోటి కనుక వీక్లీలో ఒక 3 టైమ్స్ అలా రుద్దామనుకోండి, మనకి మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాయి అన్నమాట. ఎంత మురికి ఉన్నా పోతుంది. చూడండి, ఇలా రుద్దుతూ ఉంటే మురికి అనేది ఎలా వస్తుందో. ఇలా కన్ను అంటారు కదండి, దీని దగ్గర మొత్తం నల్లగా అయిపోయింది. అలాంటప్పుడు ఇలా కనుక మనము రెగ్యులర్గా చేసామనుకోండి వీక్లీలో ఒక 3 టైమ్స్ అలా నీట్గా పోతుందన్నమాట. అలాగే పాదాలు కూడా తెల్లగా వస్తాయి, మురికి ఏమున్నా పోతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే ఒక అల్లం ముక్కనైతే తీసేసుకోండి. దీనికైతే పైన పొట్టు తీసేసేయండి. తర్వాత ఈ విధంగా తురిమేసేయండి అల్లాన్ని. ఇలా అల్లం తురిమే కట్టర్ ఉంటుంది కదా, దాంతో అల్లాన్ని అయితే ఇలా తురిమేసేయండి. లేదు అంటే మిక్స్ అయినా పట్టేసుకోవచ్చు, కానీ ఇంత కొద్దిగా మిక్సీ పట్టాలంటే అది మెదగదు కాబట్టి ఇలా తురిమేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రసాన్ని అయితే ఒక స్పూన్ లెక్కైతే తీసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం రసం అయితే తీసుకోండి. అలాగే దీంట్లోనే కొద్దిగా హనీని అయితే వేసేయండి. హనీని వేయండి. తర్వాత ఈ అల్లం తురిమినది కూడా వేస్ట్ కాకుండా ఇది మనం టీ చేసేటప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, మనకు టీ కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇలా మనమైతే హనీని వేసుకున్న తర్వాత రెండింటిని బాగా కలిపేసేయండి. కలిపేసి దీన్ని కనుక మనం ఉదయం లేవంగానే పరగడుపున కనుక తాగామనుకోండి, మనకి దగ్గు ఉన్న జలుబున్న తొందరగా తగ్గిపోతుంది. అలాగే వెయిట్ లాస్ కావాలనుకునే వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అజీర్ణ సమస్యలు ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా రకరకాల ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, 1 గ్రామ్ గోల్డ్ అని, నార్మల్ అని ఇలా వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడేటప్పుడు చాలామందికి అయితే చెవులు అనేది పుండ్లు వచ్చేస్తాయి, పుండ్లు అవుతాయి అన్నమాట. పెట్టుకున్న కొద్దిసేపటికే చెవు అంతా నొప్పి తీయడము, పుండు మాదిరి కావడం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనం చెవుకు పెట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఇలా ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. దానికైతే పైన పొట్టు తీసేసి ఈ వెల్లుల్లిపాయకైతే ఈ ఇయర్ రింగ్స్ మనం ఏవైతే పెట్టాలనుకుంటున్నామో ఆ గొట్టాన్ని అయితే ఈ విధంగా గొట్టం మొత్తం ఇలా ఉండేటట్టుగా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల దానికి ఆ గొట్టానికి మొత్తం ఈ అల్లం రసం తగిలేసి అవి అల్లం అనేది మనకి సారీ అండి వెల్లుల్లిపాయ రసం తగిలి మనకి పుండ్లు కాకుండా ఉంటాయి. ఎంతసేపు పెట్టుకున్నా ఎన్ని రోజులు పెట్టుకున్నా ఏమీ ఇబ్బంది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత అలాగే దీంట్లో జవాదు పౌడర్ అయితే వేయండి. జవాదు పౌడర్ వేసేసి ఇలా బాగా కలిపేసేయండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను కూడా వేయండి. ఈ కర్పూరం బిళ్ళ జవాదు పౌడర్ బాగా కలపండి, తొందరగానే కలిసిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసి స్ప్రే బాటిల్ లేకపోతే వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ ఉంటుంది కదా, దాంట్లోకి పోసుకొని మూతకైతే హోల్ పెట్టేసుకోండి. నేనైతే ఈ విధంగా స్ప్రే బాటిల్ అయితే పోసేస్తున్నాను. ఇలా స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని ఇప్పుడైతే చూడండి మొత్తం ఇలా పోసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి, మనకి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పాసు పోస్తూ ఉంటారు కదా, అది ఎంత స్మెల్ వస్తూ ఉంటుంది. తడిత వాతావరణము చల్లగా ఉన్నప్పుడు కూడా ఇంట్లో అంతా ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. వర్షం పడినప్పుడు అలాంటప్పుడు బట్టలు తడి ఉన్నా ఆరకపోయినా అలా స్మెల్ వస్తున్నప్పుడు ఈ వాటర్ని కనుక ఇంట్లో ఎక్కడెక్కడైతే స్మెల్ వస్తుందో ఇలా కర్టన్లకి, డోర్కి, అలాగే బాత్రూంలో లేదంటే బెడ్రూమ్లో ఇలా తలుపులకి, కిటికీలకి కనుక స్ప్రే చేసామనుకోండి, అలాగే వాష్ బేసిన్లోనైనా ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చే చోట స్ప్రే చేస్తే మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా జీలకర్ర కానీ మనకు ధనియాలు కానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇలా కొద్దిగా వాడిన తర్వాత ప్యాకెట్ని అలానే పెట్టేసినామనుకోండి, స్మెల్ మొత్తం పోతుంది. అసలు స్మెల్ మొత్తం పోయి ఇవి స్మెల్ అనేది ఉండకుండా అయిపోతుంది. అలాగే అలానే పెట్టడం వల్ల పురుగు కూడా పట్టేస్తుంది అనమాట. అలా జరగకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఈ విధంగా కొద్దిగా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ అయితే చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కట్ చేసిన షీట్నే కొద్దిగా తీసుకోండి. ఇలా దీన్ని అయితే ఈ విధంగా తొడిగేసేయండి. ఇంకా మనకు దీనికి రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం లేదు, డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా దాన్ని దాంతోనే ప్యాక్ చేసేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో కదా టిప్పు. నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్పు చూద్దాం. చూడండి ఫస్ట్ అయితే ఒక కూలింగ్ బాటిల్ అయితే తీసేసుకోండి. దాన్ని అయితే ఈ విధంగా కింద అయితే ఒక చిన్న డబ్బా ఉండేటట్టుగా కట్ చేసుకుందాము. చాకును వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుందండి. మనం కత్తెరతో కట్ చేయడం కంటే చాకుతో అయితే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఏమంటే చాకును కొద్దిసేపు వేడి చేయాలి. ఇలా చాకుతో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి ఒక చిన్న డబ్బా మాదిరి చాలా ముద్దుగా ఉంది కదా. ఇప్పుడైతే ఈ డబ్బాలో అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యం అయితే వేసేసుకుందాము. ఈ విధంగా బియ్యం వేసేసుకోండి. అలాగే దాంట్లో మీ ఇంట్లో ఏ సాఫ్ట్ టచ్ ఉంటే అదైతే వేసేసుకోండి. ఇది ఎందుకంటే రూమ్ ఫ్రెష్గా ఉండడానికి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా ఒక 2 కర్పూరం బిళ్ళలు కానీ లేదంటే ఒక కర్పూరం కానీ వేసుకోండి. అలాగే కొద్దిగా జవాద్ పౌడర్ కూడా వేయండి. ఈ 4 వేసేసుకోవాలన్నమాట. ఇంకా మన ఇంట్లో ఎటువంటి రూమ్ ఫ్రెషనర్లు, రూమ్ స్ప్రేలు వాడాల్సిన అవసరమే లేదండి. కేవలం ఈ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈ ఒక్కటి వేసేసామనుకోండి, ఇంకా ఇది ఎక్కడ మన ఇంట్లో ఎక్కడ బ్యాడ్ స్మెల్ వస్తుంటే ఆ ప్లేస్లో పెట్టేసేయండి. బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుంది. దీన్ని బాత్రూంలోనైనా, బెడ్రూమ్లోనైనా, కిచెన్లోనైనా ఎక్కడ పెట్టినా సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి 2 స్పూన్లు అయితే తీసేసుకోండి. ఫోర్క్స్ లేదంటే స్పూన్లు ఏదైనా సరే. దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉన్నాయి కదా, దీన్ని ఇలా తిప్పిచ్చేసి ఇలా పెట్టేసేయండి. పెట్టేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే మనం ఏదైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా రబ్బర్స్ వస్తూ ఉంటాయి కదా, అదైనా సరే ఇలా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు పనికి వస్తుందంటే చూడండి, మనం ఏదైనా కట్ చేసేటప్పుడు ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి కట్ చేయాలనుకోండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే అవి మనం చేతితో కట్ చేసినప్పుడు పిల్లల్ని ఎత్తుకున్నామనుకోండి, ఆ ఘాటు అంతా పిల్లలకు తగులుతుంది. అలాగే మనమైనా ఫేస్ వాష్ చేసుకున్న ముఖం అంతా మంట తీస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం పచ్చిమిర్చిని ఈ విధంగా పట్టుకొని కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎన్ని పచ్చిమిరపకాయలైనా ఎంత చిన్నగానైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే మీకు చూపించడానికని చేతితో పట్టుకొని చూపిస్తున్నాను. ఇలా అయితే చేయండి తప్పకుండా. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఇవి ఎక్కువగా తెచ్చుకున్నా కొద్దిగా తెచ్చుకున్నా స్టోర్ చేసుకోవాలంటే ఈ విధంగా స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులున్నా 1 మంత్ ఉన్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలని శుభ్రంగా తూడ్చేసి తడి లేకుండా ఇలా తొడిమెలు అయితే తీసేసేయండి. తొడిమెలు తీసుకున్న తర్వాత ఇలాంటివి ఏదైనా మనం స్వీట్స్ కొన్నప్పుడు కానీ ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. అలాగే దీనిలో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. వేసేసి ఈ విధంగా మనం ఒలిసి పెట్టుకున్న తొడిమెలు తీసుకున్న పచ్చిమిర్చిని అయితే ఇలా వేసేసేయండి. వేసేసి దీనికి పైన అదే టిష్యూ పేపర్ని ఇలా పెట్టేసినామనుకోండి, మళ్ళీ క్లోజ్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా పెట్టేసేయండి. పెట్టేసి దీనికి మూత పెట్టేసామనుకోండి, ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పుల్కా అయితే కాలుస్తూ ఉంటాం కదా. చూడండి, మనమైతే స్టవ్ పైన పెన్నెం పెట్టేసి ఈ విధంగా కాల్చేస్తాము. ఇలా కొద్దిగా వేడి అవ్వగానే దీన్ని మనం డైరెక్ట్గా ఇలా స్టవ్ పైన కాల్చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పెన్నెం తీసేసి అదే స్టవ్ పైన ఇలా పెట్టేసి కాలుస్తూ ఉంటాం. కానీ చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా డైరెక్ట్గా కాల్చాలంటే ప్రతిసారి పెన్నం తీయాలంటే ఒక్కొక్కసారి పొరపాటున తగులితే కాలుతుందని భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలి అని అంటే మనము ఒక స్టవ్ పైన అయితే అవి పెట్టేసాం కదా, ఇంకొక స్టవ్ పైన ఈ విధంగా పెట్టేసేయండి. అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుందన్నమాట, వేస్ట్ కాకుండా.
ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, దాన్ని ఇలా బోర్లి చేసి పెట్టేసేయండి. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసి అది వేడయ్యేంత వరకు పెట్టేసినామంటే సరిపోతుంది. తర్వాత ఇలా కాల్ చేసుకోవాలన్నమాట. లైట్గా, ఎక్కువగా అవసరం లేదండి, లైట్గా కాల్ చేసి దీన్ని డైరెక్ట్గా ఈ జాలి గిన్నె పైన వేసేసామనుకోండి, చూడండి ఎలా పొంగుతూ వస్తాయో. ఒక్కసారి వేడి చేసామనుకోండి ఈ గిన్నెను సరిపోతుంది. ఇంకా తర్వాత సిమ్లో పెట్టేసుకొని కాల్ చేసుకోవచ్చు అనమాట. మనం ప్రతిసారి వేడి చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అయితే ఆ వేడి అలానే ఉండిపోతుంది అనమాట. మన గ్యాస్ అనేది చాలా మటుకు సేవ్ అవుతుంది. అలాగే పని కూడా ఫాస్ట్గా అవుతుందన్నమాట. రెండిటి దాని మీద ఒకేసారి చేస్తాం కాబట్టి పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఇలా కూడా చాలామంది చేయడానికి ఇష్టపడతారు కదా. ఇలా చేయడానికి ఇష్టపడినప్పుడు ఇది ఒక్కోసారి తీస్తే పెన్నెం పక్కన పెట్టేసినా కాలుతుందని కూడా టెన్షన్ ఉంటుంది. మీ ఇష్టం అండి, ఇలానైనా కాల్ చేసుకోవచ్చు, లేదంటే జాలి గిన్నె పెట్టేసి కాల్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇలా కాల్చడం వల్ల ఒక్కొక్కసారి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అయితే అస్సలు జరగదనమాట. చూడండి, అలా వేడి చేసి అలా వేయంగానే పొంగుతుంది కదా, చాలా బాగా వస్తాయండి. పుల్కా అయినా చపాతీ అయినా ఏదైనా సరే. అలాగే ఆయిల్ ఫ్రీ కూడా, మనకి ఆయిల్ లేకుండా టేస్టీగా రావాలన్నప్పుడు ఇలా అయితే చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, నేనైతే కాల్చిన పుల్కానైతే చూపిస్తున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి, పొంగినాయి కదా బాగా, ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఇలా కాల్చేసుకున్నాం అనుకోండి, మనం రెస్టారెంట్లో తింటే ఎంత టేస్టీగా ఉంటాయో అంత టేస్టీగా అంత స్మూత్గా అయితే ఉంటాయన్నమాట. చూడండి, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అలాగే ఇవి ఎక్కువసేపు వేడిగా ఉండాలి, అలాగే సాఫ్ట్గా ఉండాలి అని అంటే ఇలా ఒక హాట్ బాక్స్ అయితే తీసుకొని దాంట్లో డైరెక్ట్గా పెట్టకుండా కింద ఒక టిష్యూ పేపర్ వేసేసి తర్వాత మనం కాల్చుకున్న పుల్కాలన్నీ పెట్టేసేయండి. ఈ పుల్కా పెట్టిన తర్వాత పైన కూడా కావలిస్తే ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి, ఎందుకంటే ఆవిరి పడకుండా ఉంటుంది. ఆవిరి పడడం వల్ల ఒక్కోసారి చల్లగా అయిపోతాయి, చప్పగా కూడా అయిపోతాయి అన్నమాట. అందుకోసమని పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేయండి. చూడండి, ఎంత ఇంకొక పుల్కను కూడా ఇలా కట్ చేసి చూపిస్తున్నా చూడండి, తుంచి ఎంత పొరలు పొరలుగా వచ్చాయో. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయన్నమాట. మనం 2 రోజులు పెట్టుకున్నా కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా ఇంత స్మూత్గా ఇంత సాఫ్ట్గా అయితే చేసేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళాలన్నప్పుడు కూడా ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.